nizamabad జిల్లా జాగృతి janambata కార్యక్రమంలో భాగంగా nizamabad జిల్లాకు చేరుకున్న కల్వకుంట్ల కవిత ఇందల్వాయి మండలం దేవీతండాలోని జగదాంబ మాత సేవాలాల్ మహారాజు దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి జగదాంబ మాతను సందర్శించుకున్న MLC Kalvakuntla Kavitha Indalwai toll plaza వద్ద Telangana జాగృతి జిల్లా నాయకులు మరియు కార్యకర్తలు భారీ ఎత్తున వచ్చి ఘన స్వాగతం పలికారు. బర్దీపూర్ వద్ద భారీ ర్యాలీ.
వెళ్ళి Telangana jagruthi janambata అనే కార్యక్రమం ఏదైతే 5వ తారీఖున చేపడతా ఉన్నామో ఆ కార్యక్రమం మరి ఎటువంటి అవాంతరాలు లేకుండా జరగాలని, ప్రజల వద్దకు మేము వెళ్ళేటటువంటి క్రమంలో ప్రజా సమస్యల్ని అర్థం చేసుకునేటటువంటి శక్తి ఆ భగవంతుడు మా జాగృతి నాయకులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఒక విశ్వాసంతోని ఒక ఆలోచనతోని మరి దైవ దర్శనాలన్నీ చేసుకుంటా ఉన్నాము. జాగృతి janambata అనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. మా nizamabad జిల్లా నుంచి, మా సొంత ఊరు నుండి ప్రారంభించి 33 జిల్లాలు కూడా 4 నెలల పాటు కంటిన్యూస్గా మేము మరి పర్యటన చేస్తాం. ప్రతి జిల్లా కేంద్రంలో కూడా 2 రోజులు ఉండి అక్కడ ఉండేటటువంటి మేధావులను, విద్యావంతులను, అదేవిధంగా రైతులను, రైతు కూలీలను, విద్యార్థులను, ప్రతి ఒక్కరిని, అందరికన్నా ముఖ్యంగా మా ఆడబిడ్డలను, మా యువకులను అందరినీ కూడా కలిసి మరి ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి సమస్యలేంటి, వాటి పరిష్కారానికి ఏ దిశగా మనం ప్రయత్నం చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి అదేవిధంగా ప్రతిపక్షాలు ఈ వైఖరి ఎట్లా ఉంది, ఇంకా ఎట్లా ఉండాలి, ఇటువంటి అన్ని అంశాలు కూడా కూలంకుషంగా చర్చించడానికి జాగృతి janambata ఒక వేదిక అవుతుందని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఆ దైవం యొక్క ఆశీర్వాదం ఉండాలని, ప్రజల యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, Telangana రాకముందు మన గుట్ట చాలా విస్మరణకు గురైంది. మన గుట్టకు Telangana వచ్చినాక గౌరవనీయులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మంచి ఆదరణ వచ్చింది, చక్కగా పునర్నిర్మించుకున్నాం. మరి ఈ గుట్ట యొక్క ప్రాశస్త్యాన్ని, దీని యొక్క పవిత్రతను కాపాడే విధంగా ఇప్పుడు ఉండేటటువంటి పాలకులు కూడా ప్రయత్నం చేయాలి. మేము అక్కడ వస్తూ ఉంటే చూసినాం, రకరకాల విచిత్రమైన హోర్డింగ్లు, అడ్వర్టైజ్మెంట్లు గుట్ట మీద పెడుతున్నారు. అటువంటి కాకుండా తిరుమలలో ఏ విధంగా అయితే కేవలం స్వామివారి కార్యక్రమాలు వస్తాయో, స్వామివారి ఫోటోలు పెడతారో, అటువంటి పెడితే భక్తులందరికీ బాగుంటది. ఇంకా చాలా సమస్యలు గుడి చుట్టూ ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మేము మళ్ళీ యాదాద్రి భువనగిరి పర్యటనకు వచ్చినప్పుడు మైక్రో లెవెల్లో ప్రతి సమస్య మీద కూడా మాట్లాడతాం. ఇవాళ రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి పర్యటన గురించి మా ప్రెస్ మిత్రులందరి ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మా జాగృతి janambata కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నాం. జై Telangana, జై Telangana.
पर दया रखाड़, तारे नामेती आज हमार मैडम कविता याडी ई जनजागृति कार्यक्रम विजयवंत करणु, ए गोरबंदा पर ओरो दया कृपा रखाड़नु याडी करतानी ए गोरबंदान आंगले जार कोशिश करणु तो हाथ जोड़ विनंती कर रहे थे।
हमारी नेता कैसी हो?
जय जागृति, जय जागृति, जय जागृति, जय जागृति।